ఇప్పటి వరకు అన్నగారి గురించి మాట్లాడుతూ జోహార్ ఎన్.టి.ఆర్ అంటాం విన్నాను. మరణం లేని జననం ఇప్పుడే మా తమ్ముడు నరసింహరెడ్డి కూడా చెప్పాడు. ఎవ అట్లాంటి మహానుభావుడిని దయచేసి ఇక నుంచి మన డిక్షనరీలో ఓన్లీ వన్ జై ఎన్.టి.ఆర్, జై ఎన్.టి.ఆర్, జై ఎన్.టి.ఆర్. ఎప్పుడు మనం ఆయన్ని స్మరించుకున్నా ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు, ఆయన ధర్మం నిర్వహించాడు, సినిమాల్లోనూ మానవాళికి చేయాల్సిన సేవలు చేసి అవతారం చాలించాడు. మళ్ళా అవసరమైనప్పుడు పుడతాడు, వస్తాడు అన్న ఎన్టీ రామారావు గారు. అలాంటి మహానుభావుడి గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చరిత్రలో చరిత్ర పురుషుల్ని మనం తెలుసుకుంటా ఉంటాం. అందులో ముఖ్యంగా రామాయణంలో రాముల వారి చరిత్ర, మహాభారతం కూడా మనం తెలుసుకొని పిల్ల పిల్లలు తరతరాలకి తెలియజేస్తూ ఆదర్శంగా అమలు చేస్తూ ఉంటాం, ఆచరిస్తూ ఉంటాం. ఆ కోవకి చెందిన చరిత్ర అన్న ఎన్టీ రామారావు గారి చరిత్ర. ఆయన సినిమాలలో, రాజకీయాల్లో విశేషమైన పాత్ర పోషించారు. మన దేశం అనే సినిమాతో సినిమా రంగంలో ఆయన ప్రవేశిస్తే తెలుగుదేశం పేరుతో రాజకీయ పార్టీని ప్రారంభించారు. ఇది యాదృశ్చికమో లేకపోతే ఏమో కానీ ఎంత గొప్ప విషయమో చూడండి. సమాజానికి దేశానికి లింక్ చేస్తూ ఆయన ఏ పని చేసినా మానవాళి కోసమే చేశారు. ఆయన తీసిన సినిమాలు కానీ నటించిన పాత్రలు కానీ మీరు విశ్లేషించండి. ఆయన నటించిన పాత్రలు సినిమాల్లో వ్యక్తిగతమైన సమస్యలకు పరిష్కారం కానీ, సామాజిక సమస్యలు, కుటుంబ సమస్యలు, రాష్ట్ర సమస్యలు, దేశభక్తి అంశాలు, ఇలాంటి సంస్కరణాత్మకమైనవి, పురాణాలకు సంబంధించి, చరిత్రకు సంబంధించి ఇట్లాంటి ఒక సందేశాత్మక సంస్కరణాత్మకమైనటువంటి పాత్రలు నటించాడు, సినిమాలు నిర్మించాడు. అది ఎన్టీ రామారావు గారి యొక్క ప్రత్యేకత. చరిత్రలో ఏ సినిమా నటుడు కూడా ఈ విశ్వంలో, ఈ ప్రపంచంలో ఏ ఒక్క భాషలో ఎవరు కూడా ఇలాంటి పవిత్రమైనటువంటి భూమిక నిర్వహించలేదు అంటే ఆశ్చర్యం లేదు. మీరు చూడండి, ఆయన ఎలాంటి పాత్రలు నిర్వహించాడో సినిమాలో.
పౌరాణికాలు కానీ, సాంఘికాలు కానీ, చారిత్రక సినిమాలు కానీ, జానపద సినిమాలు కానీ, నాయకుడు పాత్ర, ప్రతినాయక పాత్ర, దర్శకుడుగా, నిర్మాతగా అనేకమైనటువంటి పాత్రలు ఒకే ఒక్కడు ప్రపంచ చరిత్రలో నిర్వహించాడంటే అది అన్న ఎన్.టి.ఆర్ మాత్రమే. అందుకే ఆయన ప్రపంచ సినిమా రంగంలో మేటి, ఆయనకు ఆయనే సాటి అని మీకు తెలియజేస్తా ఉన్నాను. అలాంటి మహానుభావుణ్ణి మనం చరిత్ర ఉన్నంత కాలం మనం గర్వంగా సగర్వంగా తెలియజేయాలి, తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లాంటి మహానుభావుల చరిత్ర తెలుసుకుంటే మనకి పుణ్యం కలుగుతుంది. చరిత్ర చెప్పాలి, చెబుతూనే పోవాలి అని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అంతేకాదు, రాజకీయ రంగంలో మీరు చూస్తే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన మానవాళి బాగు కోసం పనిచేశాడు. అప్పటి వరకు ఉన్నటువంటి ఏ పార్టీ కానీ, ఏ రాజకీయ నాయకుడు కానీ ప్రజలకు చేయనన్ని గొప్ప సేవలు చేశాడు ఎన్టీ రామారావు గారు. స్వతంత్రం వచ్చిన తర్వాత దేశ రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరూ చేయలేనటువంటి గొప్ప పనులు చేశాడు. ఏమండి, ముప్పై ఐదు సంవత్సరాలు పాలన అయిన తర్వాత ప్రజలకి గరీబీ హఠావో అని ఎన్నో ఎన్నికలు గెలిచిన పార్టీలు ఉన్నాయి. వాళ్ళు పేదరికాన్ని నిర్మూలించలేదు, పేదవాడి ఆకలి కనుక్కోలేదు. కానీ ఎన్టీ రామారావు గారు పేదవాడి ఆకలి కనుక్కున్నటువంటి మొట్టమొదటి రాజకీయ నాయకుడు. ఆ పేదవాడి ఆకలి తీర్చలేని ప్రభుత్వం నాకెందుకు అని చెప్పినటువంటి మహానుభావుడు. ఆయన ఆ రోజున కిలో రెండు రూపాయల బియ్యం ద్వారా పేదవాడికి ఆహార భద్రత కల్పించాడు. ఈరోజు దేశాల్లో, ప్రపంచంలో ఏ ఇద్దరు నేతలు కలిసినా ఆహార భద్రత, ఫుడ్ సెక్యూరిటీ గురించే ముందు చర్చిస్తున్నారు. నేను నిన్న న్యూజిలాండ్లోని, ఈరోజు ఆస్ట్రేలియాలో కూడా తెలుసుకున్నాను. ఇక్కడ ప్రభుత్వాలు కూడా ఇప్పుడు ప్రజలకు ఉండటానికి ఇల్లు, తినటానికి భద్రత కల్పిస్తున్నాయి అనేది తెలియజేస్తా ఉన్నారు. మనుషులు సుఖంగా సంతోషంగా ఉండటానికి ఫెసిలిటీ ఫెసిలిటేట్ చేస్తున్నాయి ప్రభుత్వాలు. అలాంటి దారి భారతదేశంలో మొట్టమొదట ఆలోచించింది ఎన్టీ రామారావు గారు మాత్రమే. ఆ రోజున రామారావు గారికి ముందు పూరి గుడిసెలేసి పేదోళ్ళని పేదరికంలో ఉంచే తరహా నుంచి పక్కా ఇళ్ళు కట్టిన మహానుభావుడు. అలానే పెన్షన్లు మీకు తెలుసు, సమాజంలో ముసలోళ్ళని చూసే నాదుడు లేడు. అట్లానే భర్త చనిపోతే వితంతువులకు దిక్కు లేకుండా ఉన్నది.
భగవత్ కృపతో వికలాంగుడిగా జన్మించిన వాళ్ళకి మరి వాళ్ళు పడే ఇబ్బందులు పట్టించుకునే వాళ్ళు లేరు. ఈ మూడు రంగాల్లోనూ ఎన్టీ రామారావు గారు మొట్టమొదట ఆలోచించి వాళ్ళకి ఆ రోజు పెన్షన్ రోజుకు రూపాయి చొప్పున ముప్పై రూపాయలు ఇచ్చాడు. ఆ ముప్పై రూపాయల విలువ ఈ రోజు లెక్కేస్తే ఆరు వేల ఆరు వందల రూపాయలకు సమానం ఈ రోజు బడ్జెట్ ప్రకారం. ఈ రోజు ఏ ప్రభుత్వం అన్నా భారతదేశంలో ఇస్తుందా? పేదోడికి ఇంత ప్రాధాన్యత ఇస్తున్నారా తెలుసుకోండి. ఎవ్వరు ఇవ్వట్లేదు. నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఆంధ్రదేశంలో నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాడు. భారతదేశంలో ఇంకో ప్రభుత్వం పేదలకి ఇంత పెద్ద ఎత్తున సహాయం చేయటం లేదు. ఎన్టీ రామారావు గారి డిక్షనరీలో పేదవాళ్ళకు కానీ, రైతులకు కానీ, యువకులకు కానీ, మహిళలకు కానీ అత్యధికమైనటువంటి ప్రాధాన్యత ఉండేది. యువకులకి ఒక కొత్త రాజకీయ తరాన్ని సృష్టించాడు రామారావు గారు. ఆయన వచ్చిన తర్వాత చదువుకున్న వాళ్ళకి, నూనూగు మీసాలు ఉన్న వాళ్ళని మంత్రులు చేశాడు, ఎమ్మెల్యేలు చేశాడు. ఆ కోవలో చెందిన వాడినే నేను కూడా. నేను ముప్పై ఆరు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు జిల్లా సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ పదవి కోరుకుంటే అన్నగారిని అడిగాను, నువ్వు చాలా నిదానంగా ఉన్నావు, జిల్లా స్థాయి పదవి నెగ్గుకు రాగలవా అని అడిగాడు. హేమాహేమీలు జిల్లాలో పోటీ పడతా ఉన్నారు, మంత్రులందరూ ఎవరెవరికో చెప్తున్నారు. నాకు డైరెక్ట్గా ఎన్టీ రామారావు గారు మాత్రమే తెలుసు కనుక వారిని నేను అడిగితే చాలా ఆశ్చర్యంగా అంతమందిని వదిలేసి తొండపు దశరథ జనార్దన్ని ఎంపిక చేయండి అని ఫోన్లో చెప్పాడు మహానుభావుడు. ఆయన సృష్టించిన, ఆయన ఇచ్చినటువంటి రాజకీయ భిక్షే నేను ఈ రోజున ఈ మీ ముందు నిలబడినానంటే, ఎన్టీ రామారావు గారు నాకు రాజకీయ జన్మనిస్తే నాలాంటి వారిని ఎందరినో ఈరోజు తయారు చేస్తే వాళ్ళంతా ఈరోజు మంత్రులు, ముఖ్యమంత్రులు అయినటువంటి పరిస్థితి మీరు చూశారు. రామారావు గారు రాజకీయ జన్మనిస్తే నాకు చంద్రబాబు నాయుడు గారి యొక్క మద్దతుతో, సహాయంతో, సహకారంతో ఆయన పెంచి నన్ను ఇంత డౌన్ చేశాడు. వారిద్దరికీ జీవితాంతం రుణపడి ఉంటానని వారి రుణం తీర్చుకోవటం కోసమే ఈరోజు నేను N T R literature and global networking కమిటీని పెట్టి ఎన్టీ రామారావు గారి వంద సంవత్సరాల శత జయంతి పండగ ఉత్సవాల్ని భారీ ఎత్తున ప్రారంభించాం విజయవాడ, హైదరాబాద్లో. ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా జరిగినాయి. ఎన్టీ రామారావు గారికి శత జయంతి జరిగినంత గొప్పగా ప్రపంచ రాజకీయ పటంలో ఏ దేశ ప్రధానికి కూడా వంద సంవత్సరాల తర్వాత జరగలేదంటే ఆశ్చర్యం లేదు. అది ఎన్టీ రామారావు గారు ప్రజల గుండెల్లో గూడు కట్టుకొని ఉన్నందువల్లనే ఇంత గొప్పగా జరిగింది. అలానే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి యొక్క చరిత్ర మీ అందరికీ తెలుసు, ఎక్కువ మందికి. చంద్రబాబు నాయుడు గారు నిరంతర శ్రామికుడు, అవిశ్రాంత పోరాట యోధుడు. నేను నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రలో పార్టీ పెట్టిన మొదటి రోజు నుంచి, అన్నగారు పార్టీ పెడుతున్నారు అని తెలిసిన మొదటి రోజు నేను బయలుదేరి హైదరాబాద్ రావటం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మనం చూస్తే చంద్రబాబు నాయుడు గారు పార్టీలోకి వచ్చిన తర్వాత ఆగస్టు సంక్షోభంలో గురుతరమైనటువంటి బాధ్యత నిర్వహించాడు చంద్రబాబు నాయుడు గారు. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆ రోజు మద్దతు ఇచ్చాయి ఎన్టీ రామారావు గారికి. కమ్యూనిస్టు పార్టీలు, బీజేపీలు, భారతదేశంలో ఉన్న అన్ని పక్షాలు. ఆ టైంలో తర్వాత జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు పోటీ చేయకుండా బలమైన తెలుగుదేశం పార్టీని మనం నిర్మాణం చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో గండిపేటలో ఉండి పగలు క్యారేజ్ తీసుకొని రేకులు షెడ్ లాగుంటే అందులో కూర్చొని సాయంత్రం వరకు పనిచేసి శిక్షణా శిబిరాలు నిర్వహించి పకడ్బందీ ఆర్గనైజేషన్ తయారు చేయడంలో చంద్రబాబు నాయుడు గారి పాత్ర వెలకట్టలేనిదని మీకు నేను తెలియజేస్తున్నాను. ఆ శిబిరాల్లో నేను పాల్గొన్నాను. నాకు కూడా చంద్రబాబు నాయుడు గారు డ్యూటీ వేసేవాడు. మండల పార్టీ ఎన్నికలు నిర్వహించడానికి కాలువ బుగ్గ పొమ్మని బాంబుల సీమైన రాయలసీమకి ఆ రోజు పంపాడు. బిక్కు బిక్కుమంటా ఉండేది ఆ కాలం. ఇప్పుడంటే అదంతా తగ్గిపోయింది. ఆనాడు అన్నగారి పాలన, ఆ తర్వాత బాబు గారి పాలన వలన ఫ్యాక్షనిజం తగ్గిపోయింది.